Hi friends, welcome to my channel Lucky Pavani and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర ఎండు చేపల కర్రీ. చేపలైతే మంచిగా పొయ్యి మీద ఏంపుకొని పక్క పెట్టేసుకున్న, గోంగూర కడిగి బుట్టికైతే వేసుకున్న, ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నాను, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి, నూనె అయితే మంచిగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఆనియన్స్ మంచిగా ఎర్రగా మంచిగా వచ్చిన తర్వాత పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ అన్నీ మంచిగా ఉడికి వేసిన తర్వాత ఎర్ర గోంగూర అంటే నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఒకటే కట్ట అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ చేయడం రాదు కదా. ఫస్ట్ టైం మంచిగా కుదిరితే మాత్రం నెక్స్ట్ టైం మంచిగా చేసుకోవచ్చని. గోంగూర వేసిన తర్వాత సాల్ట్ చూస్తానికే ఎంతో అనిపిస్తుంది గోంగూర, ఉడికేసరికి అసలు కొంచెమే అవుతుంది అనమాట. వేసిన తర్వాత కారం మంచిగా, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి కారం అయితే మంచిగా వేసుకోవాలి. మళ్ళీ నెరి నరి పులుపున్న తినలేము. వాటర్ అయితే పోస్తున్నాను. మంచిగా కారం ఉప్పు అన్నీ మంచిగా వేసినాను. వాటర్ పోసేసి మంచిగా కర్రీ అయితే మంచిగా కలుపుకొని గోంగూర దగ్గరికి వచ్చినాక ఒకసారి మళ్ళీ కలుపుదామని నేనైతే మంచిగా గంటెతో అయితే కలుపుతుంటే స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. నాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం. చేపలు అయితే నీళ్ళల్లో వేసినాను అనమాట. వేసిన తర్వాత గంటెతో అయితే మంచిగా క్లీన్ అయితే చేసినాక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలుకి. నాకు చెప్తూ ఉంటే చూస్తూ ఉంటేనే నోరైతే ఊరుతుంది. మీకైతే ఎలా ఉందో కామెంట్ చేయండి. చేపలు అయితే వేసేసిన. చేపలు వేసిన తర్వాత గంటెతో అయితే మంచిగా కలుపుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు ఆ చేపలన్నీ కారం వేసినాం కదా, మంచిగా ఉడకాలన్నమాట. మంచిగా ఉడికితే బాగుంటుంది అసలుకి. సూపర్ అంటే సూపర్ అసలుకి. చాలా అంటే మళ్ళా మా చిట్టి తల్లి కడుపులో ఉన్నప్పుడు తిన్న ఈరోజు చేసిన కూర. బాయ్ మరి, కామెంట్ చేయండి.